అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏమాత్రం సిగ్గుపడరు. తనకు కావాల్సిందేదో నిర్మోహమాటంగా అడుగుతారు. తాను మొదటిసారి అమెరికా అధ్యక్షుడైనప్పుడు చేసిన ఘనకార్యాలకు తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని బహిరంగంగానే సిఫార్సు చేసుకున్నారు. అయితే అప్పట్లో ఆయన చేసిన పనులు శాంతి రేపకపోయినా అశాంతికి కారణమయ్యాయని కనీసం లెక్కలోకి కూడా తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఆయన గట్టిగానే తనను తాను ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇందుకు భారత్, పాకిస్తాన్లను వాడుకుంటున్నారు. తాను భారత్, పాక్ మధ్య అణుయుద్ధాన్ని నివారించారని, లక్షల మంది ప్రాణాలు పోకోకుండా కాపాడానని ట్రంప్ ప్రకటించుకుంటున్నారు. వారి మధ్య యుద్ధాన్ని ఆపడానికి తాను బెదిరింపులకు కూడా దిగానన్నారు. అమెరికాలోనే కాదు, ఖతర్ పర్యటనకు వచ్చి కూడా ఇదే చెబుతున్నారు. అయితే తమ మధ్య అమెరికా ఎలాంటి మధ్యవర్తిత్వం చేయలేదని భారత్, పాకిస్తాన్ చెబుతున్నాయి. కానీ ట్రంప్ మాత్రం తానే చేయించానని చెప్పుకుంటున్నారు. ఉక్రెయిన్, రష్యా మధ్య కూడా తానే ఉద్రిక్తతల్ని తగ్గించానని ఆయన ప్రచారం చేసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. యుద్ధం చేసి చేసి అలసిపోయిన ఆ రెండు దేశాలు ప్రస్తుతానికి